సహాయం ఎంతో అవసరం నా తండ్రి నాయన. నువ్వే సహాయం చేయండి ప్రభువా నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నా తండ్రి నాయన.
అవును నాయనా.
ఇదిగో నా తండ్రి నాయన, హుషారుగా నా తండ్రి అడుగులో 7 సంవత్సరాలు సజీవ లెక్కలో కాచి కాపాడు నాయన. అదిగో నా తండ్రి, 8వ సంవత్సరం 7వ సంవత్సరం వరకు నాయన నీ సన్నిధిలో నడిపించి నాయన కాచి కాపాడుచున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు నా తండ్రి నాయన. అయ్యా, జీవ కిరీటం ఆ బిడ్డను కూడా దర్శించండి ప్రభువా.
అవును ప్రభువా.
అయ్యా, ఈ సంవత్సరం అంతా నీ చల్లని నీడలో నాయన కాపాడుచున్నందుకు నీకు స్తుతులు, స్తోత్రాలు ప్రభువా నాయన. సహాయం చేయండి ప్రభువా నా తండ్రి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు నా తండ్రి నాయన.
స్తోత్రము నాయనా.
ఆ కుటుంబాన్ని రక్షణ పరచాలని సహాయం చేయండి ప్రభువా నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా నాయన. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో నాయన నీ సన్నిధానంలో కూడి నాయన మేము ప్రార్థించుకునే భాగ్యాన్ని మాకు ఇచ్చినావు నా తండ్రి. ఎంతో గొప్ప భాగ్యం నా తండ్రి నాయన. నీ కృపకై నీ మేలు కొరకై నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా నాయన. ఇదిగో నా బిడ్డను కూడా తీసుకురావా నాయన, నీ సన్నిధానంలోకి నడిపించవా నా తండ్రి నాయన.
అవును ప్రభువా.
అయా, నోవాహు ఎలాగా నా తండ్రి నాయన కుటుంబాన్ని కట్టుకున్నాడో నా తండ్రి నాయన, నీకు లోబడి నాయన నీ మార్గాన్ని నడుచుకునే బిడ్డగా చేయండి ప్రభువా నాయన. అయా, నన్ను రక్షించుకున్నావు, నా ఉపస్త్రాలుగా చేయండి ప్రభువా నాయన. అయ్యా నాయన, రక్షణ లేని వారు ఎంతో మంది నా రక్త సంబంధికులు ఉన్నారు నా తండ్రి నాయన. మీరే తీసుకురండి, మీరే మాట్లాడండి నా తండ్రి నాయన. సంఘంలో వెళ్ళిపోయిన బిడ్డలను కూడా తీసుకురండి నా తండ్రి నాయన. సహాయము చేయండి ప్రభువా నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా నాయన. ఈ రాత్రికాల సమయంలో ఈ చిన్న ప్రార్థన మీ సన్నిధానం చేర్చుకోమని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
పరిశుద్ధుడైన తండ్రి, మా కన్న దేవా, మరొక బుధవారాన్ని మాకు అనుగ్రహించారు, మీకు స్తుతులు. అప్పుడే డిసెంబర్ నెల 4వ తారీఖు ముగింపులోకి వచ్చేస్తూ ఉంది. సంవత్సరం ఆఖరి దినాల్లోకి వచ్చేస్తున్నాం. త్వరగా మా జీవిత దినాలు గడిచిపోతున్నాయి, ఆవిష్కాలం తగ్గిపోతుంది. ఈ భూమి మీద మీరు మాకు ఇచ్చిన ఛాన్స్ ఇంకా లేదు నాయన. ఒక్కసారి మనుషులు ఒక్కసారి మృతి పొందవలెను, ఆ తర్వాత తీర్పు జరుగుతూ ఉంది. కాబట్టి నాయన, నీ బిడ్డలను ఈ రాత్రి తీసుకొచ్చే పాటల్లో మీరు మాతో ఉన్నారు. ప్రార్థనలో కొద్ది సమయం నీ వాక్యం ధ్యానించుకుని తిరిగి మరలా మేము ప్రార్థనలో కొనసాగుటకు సహాయం చేయండి. అల్ప నేను నన్ను నీ కృపతో నింపండి. యేసుక్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 71వ కీర్తన 18వ వచనాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 71 18వ వచనం చదువుకుందాం.
దేవా, వచ్చు తరములకు నీ బాహుబలము గూర్చి పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చి నేను తెలియజెప్పునట్లు తల నెరిసి వృద్ధునై ఉండ
దేవా, వచ్చు తరములకు నీ బాహుబలమును గూర్చియు పుట్టబోవారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియచెప్పునట్లు తల నెరిసి వృద్ధుడునై ఉండు వరకు నన్ను విడువకుము.
నన్ను.
దేవా.
చాలు. కీర్తనాకారుడు తన జీవిత యాత్రలో ప్రభుకి ప్రార్థన చేస్తూ ఉన్నారు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. భక్తుడైన దావీదు గారు తన ఆత్మీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నాడు. భక్తి జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాడు. తన తండ్రి ఇంటి వారి ద్వారా కూడా సమస్యలు ఎదుర్కొన్నాడు. కుటుంబం ద్వారా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు. రాజరికంగా కానీ, ఆ పద్ధతుల విషయంలో కానీ, పరిపాలనలో కానీ, తన వ్యక్తిగత జీవితంలో కానీ చాలా సమస్యలు ఎదుర్కొన్నాడు దావీదు గారు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ప్రారంభం నుండి ఎంతోమంది కూడా భక్తిని ప్రారంభించి వారి మధ్యలోనే విడిచి వెళ్ళిపోయారు. దేవుడు వాళ్ళ మధ్యలోనే వదిలిపెట్టేసేసాడు. దానికి ఎగ్జాంపుల్గా సౌలు జీవితం చూస్తే తన కృపను సౌలు యొద్ద నుండి తీసేశాడు. ఎందుకంటే అతడు దేవుని మాట వినలేదు కాబట్టి, తన ఇష్టం నెరవేర్చాడు కాబట్టి, స్వసిత్తాన్ని చేశాడు కాబట్టి దేవుడు సౌలును విడిచిపెట్టేశాడు. ఇలాగ చాలామంది కూడా రాజుల చరిత్రల్లో భక్తి జీవితంలో వెనకంజ వేసేసి జీవితంలో నష్టపోయారు. ఎందుకంటే దేవుడు వారిని విడిచిపెట్టేశాడు, చాలామందిని విడిచిపెట్టేశాడు. అందుకే దావీదు గారు తన అనుభవంలో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, దేవా, వచ్చు తరమునకు నీ బాహుబలమును గూర్చియు, పుట్టబోయే వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తలనిరిసి వృద్ధుడని ఉండే వరకు నన్ను వదిలిపెట్టొద్దన్నాడు. ఎందుకంటే ఎందుకు నన్ను ఏర్పాటు చేసుకున్నావో, ఎందుకు నన్ను ఈ భూమి మీద పుట్టించావో, ఎందుకు ఈ లోకంలో నేను బ్రతుకుతున్నానో నేను తెలుసుకున్నాను. కాబట్టి నా పట్ల నువ్వు ఏమి చిత్తం కలిగి గొర్రెలను కాసుకునే నన్ను, పాడి ఆవుల్ని మేపుతున్నాను, పాడి బర్రెలను మేపుతున్నాను, గేదెల్ని. నా తండ్రి ఇంటి వారికి నేను అసహ్యుడిగా, కనిష్ఠుడిగా, లాస్ట్కి ఎక్కడో అరణ్యములకు తరిమేశాడు నా తండ్రి నన్ను. మనలందరూ, మా అన్నలందరూ మిలిటరీ మ్యాన్లు, మంచి ఉద్యోగస్తులు. నేనే పశువులను కాసుకునే కాపరిగా నా తండ్రి నన్ను చిన్న చూపు చూస్తే, నా సహోదరులందరూ కూడా నన్ను చిన్న చూపు చూస్తే, నువ్వెందుకో నా ఎడల నీ ప్రేమను కలిగి ఇశ్రాయేలు దేశాలను పరిపాలన చేసే ఒక రాజుగా మీరు నన్ను ఏర్పాటు చేసుకున్నారు. కాబట్టి కాబట్టి దేవుని సన్నిధిలో దావీదు ప్రార్థన చేస్తూ, నీవు నన్ను రక్షించుకున్నావు, నన్ను ఏర్పాటు చేసుకున్నావు, ఎందుకోసం? నా తల్లి గర్భంలో ఉండగానే నీవు నన్ను రూపించుకున్నానని వాగ్దానం ఇచ్చావు. కాబట్టి ఎందుకోసం నన్ను ఏర్పాటు చేసుకున్నావో, ఎందుకోసం నన్ను పుట్టించావో, ఎందుకోసం నన్ను రక్షించుకున్నావో ఆ రక్షణ నేను అందుకున్నాను కాబట్టి, ఆ ఏర్పాటును నేను తెలుసుకున్నాను కాబట్టి నీ కుమారుని గురించి చెప్పాలని, నీ శౌర్యముల గురించి చెప్పాలని, నీ పరాక్రమశాలి గురించి చెప్పాలని మా పితరులను ఎర్ర సముద్రం ఎలాగ మీరు దాటించారు, ఐగుప్తు దేశంలో నీ గొప్ప కార్యాలు మీరు చేశారు, నీ బాహుబలము చేత వాళ్ళని ఎలాగా ఎర్ర సముద్రాన్ని చీల్చి మరి నీ ప్రజలను రక్షించుకుని నువ్వెట్లాంటి కార్యాలు చేశావు, సూర్యుని ఆపేశావు, చంద్రుని ఆపేశావు. ఆ దినములో నీ భక్తులు ప్రార్థన చేయగా నీ అద్భుత కార్యాలు, గొప్ప గొప్ప కార్యాలు చేశావు. మరి వాళ్ళందరూ నీ గురించి చెప్పారు కదా, మరి నేను కూడా నన్ను ఏర్పాటు చేసుకున్న బట్టి, ఏర్పాటును బట్టి నేను కూడా తలనెరిసి వృద్ధుడనైపోయే వరకు నీ బాహుబలమును గుర్చియు నీ శౌర్యమును గుర్చియు నేను కూడా తెలియజెప్తాను. అప్పటి వరకు మీరు నన్ను వదిలిపెట్టొద్దు ప్రభువా అంటున్నాడు. అంతవరకు విడిచిపెట్టొద్దు, ఎందుకంటే నీ మహిమను 19వ కీర్తనలో రాశాడు. కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం, కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం మొదటి వచనం.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరుచున్నది.
ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షము ఆయన చేతి పనిని ప్రచురపరచుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది.
పగటికి పగలు బోధ చేయుచు, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచు. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు.
వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు.
వాటి
చూసారా, వాటికి భాష లేదు, స్వరం వినపడదు, కానీ అవి బోధ చేస్తున్నాయి. చూసావా, మా దేవుడు నన్ను పగలగా సూర్యుడిగా చేశాడు, రాత్రినివ్వటకి నన్ను వెన్నులుగా చేశాడు, ఆకాశము నక్షత్రాలను చేశాడు, నా దేవుడే చేశాడని. అవన్నీ కూడా నోరు లేదు కానీ, వాటికి భాష లేదు కానీ దేవుని యొక్క మహిమను ఎంత గొప్ప దేవుడు అని అవి వివరిస్తున్నాయి, అవి వివరిస్తున్నాయి. అందుకే కాబట్టి పగటికి పగలు, రాత్రికి రాత్రి జ్ఞానాన్ని తెలుపుతున్నాయి వ్యక్తికి. చూడండి, నా దేవుడు మమ్మల్ని చేశాడు అని. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలి? 40వ కీర్తనలో నేనేం చేయాలి?
7వ వచనం.
అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను.
అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి రాయబడిన ప్రకారము వచ్చి ఉన్నాను. పుస్తకములో నీ పుస్తకములో నా గురించి ఏం రాశావో దానిని ప్రకారము నన్ను గూర్చి ఎలాగ రాసావో దాని ప్రకారం నేను ఇక్కడికి వచ్చేసాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం.
సంతోషం.
కాబట్టి అందుకే వచ్చాను ఈ భూమి మీదకి, అలాగే వచ్చాను. నా తల్లి గర్భంలో నన్ను రూపించిన వాడవు నీవే, అందుకే నేను వచ్చాను. నీ ధర్మశాస్త్రము నా అంతరములో ఉన్నది, నా పెదవులు మూసుకొనగా మహాసమాజంలో నీ నీతి సువార్త నేను ప్రకటించున్నాను నేను అనుకుంటున్నాను. యెహోవాది నీకే పూర్తిగా తెలిసి ఉన్నది. నీ నీతిని నా హృదయంలో ఉంచుకుని నేను ఊరుకుండలేను. నీ సత్యమును నీ రక్షణను నేను వెల్లడి చేసేస్తాను. ఎంత గొప్పవాడండి దావీదు. దావీదు ఎందుకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడంటే, ఎందుకు పుట్టించాడంటే, దేవుడు తన నీతిమంతుడిగా చేసినందుకు, తన నీతిని అంటే దేవుని నీతిని తన హృదయంలో ఉంచుకొనక దేవుడిచ్చిన రక్షణ అంటే ప్రజలకి ఎల్లడి చేశాడంట, ఎల్లడి చేశాడట. దేవుడు నిన్ను నన్ను కూడా ఏర్పాటు చేశాడు, పుట్టించాడు. ఎప్పుడైనా మనం ఇలాగ ప్రార్థన చేసావా, ప్రభువా ఈ భూమి మీదకి మీరు నన్ను ఎందుకు తీసుకొచ్చావు, ఈ భూమి మీద నన్ను ఎందుకు పుట్టించావు, మరి నా తల్లి గర్భంలో నేను దిగంబరిగా ఈ లోకానికి వచ్చాను, నా కనులు నేను పిండములో ఉండగానే నీ కన్నులు నా తల్లి గర్భంలో ఉండగానే మీరు నన్ను చూశారు కదా, ఇలాగ ఉండాలి నన్ను నిర్మించావు కదా, నా గురించి నీ పుస్తకంలో రాసావు కదా, మరి నేను కూడా వచ్చాను కదా ఈ భూమి మీదకి దావీదు వలె, ఆ భక్తుల వలె, మరి నేను కూడా నీ ఇష్టం నెరవేర్చాలి కదా అని ఎప్పుడైనా మనం ప్రార్థన చేసామా? దావీదు చూడండి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని సన్నిధిలో దేవుని కొనియాడుతున్నాడు, దేవుని మహింపరుస్తున్నాడు, బ్రతిమలాడుకుంటున్నాడు. దేవుని నీతినంట తన హృదయంలో ఉంచుకుంటలేదంట. ఏం చేశాడు? మహాసమాజమునకు దానిని గురించి చెబుతున్నాడు. మనం చెప్పాలంట నలుగురికి దేవుని గురించి. మనం రక్షించబడిన తర్వాత, మారు మనసు పొందిన తర్వాత, బాప్తీసం తీసుకున్న తర్వాత, మరి ఆరాధనలో పాల్గొంటున్నాం, వాక్య ప్రకారం నడుచుకునేటప్పుడు అంతటితో సరిపోద్ది. మనం పనిపాటు చేసుకుంటూ ఇంతటితోనే ప్రార్థనకు వచ్చిపోవటంతోనే మనము ప్రభు ఇచ్చిన రక్షణ గురించి సాక్ష్యం చెప్పాలట, సాక్ష్యం చెప్పాలట. దేవుడు నిన్ను నన్ను కూడా పుట్టించింది ఎందుకంటే ఆయన మహిమను వివరించటానికి. అంతరిక్షం సైలెంట్గా ఏమైనా ఉందా? నక్షత్రాలు ఏమైనా సైలెంట్గా ఉన్నాయా? భూమి ఏమైనా సైలెంట్గా ఉందా?
సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ ఏమైనా సైలెంట్గా ఉన్నాయా? లేవే, వాటికి భాష లేదే. కానీ దేవుని గురించి అవి వివరించి చెప్తున్నాయి అంట, అంత గొప్ప దేవుడు అని. మరి మనం కూడా చెప్పాలి కదా, చెప్తున్నామా? బైబిల్లో ఉంది, థెస్సలొనీక పత్రికలో, ఎవడైనాను పని చేయనడా వాడు భోజనం చేయకూడదని. మనం దేవుని పని చేయటానికి భూమి మీదకి వచ్చాం. పని చేయటానికి మనం భూమి మీదకి వచ్చాం. దేవుని పని చేయటానికి దేవుడు మనల్ని బ్రతికించుకున్నాడు. ఆయన కోసం బ్రతికించుకున్నాడు. ఆయన మనం సొత్తు. కాబట్టి నీవు నేనేం చేయాలి తెలుసా? నీ కన్న తండ్రి పని మీద ఉన్నాం. యేసు ప్రభు కూడా తన జీవిత కాలంలో కూడా తండ్రి పని చేయటానికి వచ్చాడు. పని చేయటానికి వచ్చాడు. నేను ఒక మాట చెప్పనా? మనం అనుకుంటాం ఈ రాత్రి ఒక నూతన వర్తమానం విందాం. యేసు ప్రభు ఇమ్మానుయేలుగానే కాదు, లోకరక్షకుడిగే కాదు, యేసుక్రీస్తు అనే అనుకుంటున్నారు. అలా కాదు ఆయన వచ్చింది. పాపములను క్షమించటానికే వచ్చాడని మీరు అనుకుంటున్నారు. అలాగే కాదు, మనుష్య కుమారుడికి వచ్చాడని అనుకుంటున్నాం. దానికోసమే కాదు. ఆయన ఎందుకు వచ్చాడో తెలుసా? పరిచారకుడిగా వచ్చాడు. ఎలా వచ్చాడు ఆయన? పరిచారకుడిగా పని చేయటకు వచ్చాడు. కన్న తండ్రి అప్పగించిన పని భూమి మీద నెరవేర్చడానికి వచ్చాడు. అందుకే అన్నాడు, నేను పరిచర్యం చేయించుకున్నట్టుకు రాలేదు కానీ పరిచర్యం చేయుటకే వచ్చానన్నాడు. పని చేయటకి, పరిచర్య చేయటకు వచ్చాడు. తండ్రి తనకు అప్పగించిన బాధ్యతను నెరవేర్చటకు వచ్చాడు. మనం ఇమ్మానుయేలుగా వచ్చాడు, లోకరక్షకుడిగా వచ్చాడు, దేవాది దేవుడిగా వచ్చాడు, యేసుక్రీస్తుగా వచ్చాడని, మనుష్య కుమారుడికి వచ్చాను, రకరకాలుగా మనం మాట్లాడతాం. కానీ ఆయన ఏమన్నాడు తెలుసా? తను తను తగ్గించుకుని నేను పరిచర్య చేయటాకే వచ్చానన్నాడు. అంటే పరిచారకుడిగా వచ్చాడు. దేవుడుగా రాలేదైనా, దేవుని కుమారుడుగా రాలేదైనా, ఒక పరిచర్యుడిగా వచ్చాడు. దేనికో తెలుసా? నిన్ను నన్ను రక్షించటానికి, నిత్య నరకం నుండి తప్పించటానికి, ప్రతి పాపము నుండి మనల్ని విడిపించటానికి, రాబోయే ఉగ్రత నుంచి తప్పించటానికి ఒక పరిచారకుడిగా వచ్చాడు. పరిచర్య చేయటానికి వచ్చాడు ఆయన. మనం కూడా చేయాలి పరిచర్య. మన సహోదరులకు, సంఘానికి, ఇరుగు పొరుగు వారికి, స్నేహితులకు, మనల్ని దూషించే వారి కొరకు ప్రార్థన చేయాలి. వాళ్ళకు సువార్త చెప్పాలి, దేవుని గురించి చెప్పాలి. నువ్వు చెబుతుంటే నీకు ఎదురు తిరిగే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎగతాళి చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ రోజులు యేసుప్రభు వారు చెబుతుంటే, దైవజనులు చెబుతుంటే ఎంతోమంది చంపేశారు, సిలువలు వేశారు, హింసలు పెట్టారు. అయినా సరే సువార్త ఆగలేదు. సువార్తను చంపాలని చూసిన వాళ్ళే చనిపోయారు. సువార్తను ఆపాలని చూసిన వాళ్ళే భూమి మీద కనపడకుండా పోయారు. తెలుసా? ఇది సత్య సువార్త. ఎవరు దీన్ని చంపలేరు, ఎవరు కూడా దీన్ని ఆపలేరు. సూర్యుని చేత్తో ఎవరు ఆపగలరు? నీతి సూర్యుని ఎవరు ఆపగలరు? ఆయన ఉదయిస్తూనే ఉంటాడు. ఎన్ని చేతులతో ఆపగలవు ఆయన్ని, ఆ ఉదయాన్ని?
సత్యాన్ని ఉదయిస్తుంటే, ప్రపంచాన్ని రక్షించటానికి సత్య సువార్త ప్రకటిస్తుంటే దీన్ని ఆపటానికి ఎన్నో నోళ్ళు లెగిసాయి, చేతులు లెగిసాయి, కాళ్ళు లెగిసాయి, కత్తులు తుపాకులు లెగిసాయి. అయినా ఇంకా విస్తరిస్తూ ఉంది సేవ. ఎంతగా అణిచివేయాలనుకుంటున్నారో క్రైస్తవ్యాన్ని, క్రీస్తుని అంతగా ప్రబలిపోతున్నాడు ఆయన. నిజంగా మనం లోకం పరిస్థితులు, సువార్తలను మనం చూస్తూ ఉంటుంటే నిజంగా ఎంత గొప్ప కార్యాలు చేశాడు ప్రభు, ఎంత గొప్ప దేవుడైనా పరిచారకుడిగా వచ్చాడట. తను తను తగ్గించుకున్నాడు, దీనుడుగా పాదములు కడిగాడు, శిశువులు పాదాలు కడిగాడండి, శిష్యులు పాదాలు కడిగాడండి. ఆయన తన ప్రేమను లోకానికి చూపించాడు. ప్రేమమూర్తిగా ప్రజలకు పరిచర్య చేశాడు. ఆయన పరలోకం గురించి చెప్పాడు, నిత్య నరకం ఉందని చెప్పాడు, పరలోకములో తండ్రి ఉన్నాడని చెప్పాడు. తండ్రిని తెలిపిన వాడు యేసు ప్రభువే. నరకముంది పరలోకముందని చెప్పిన వాడు ఆయనే. యుగయుగాలు మండే పరిస్థితి చాలా భయంకరమైందని చెప్పింది కూడా ఆయనే. దానిని నమ్మకపోతే, నా యందు విశ్వాసం ఉంచకపోతే నిత్య శిక్షకు గురైపోతారని చెప్పింది కూడా ఆయనే. తన ప్రేమను లోకానికి చాటి చెప్పాడు. ఈరోజు నీవు నేను కూడా రక్షించబడిన తర్వాత మన ఊరకనే ఉండకూడదు. అందుకే నీ నీతిని నా హృదయంలో ఉంచుకుని నేను ఊరకనే ఉండను అన్నాడు. ఏం చేస్తాడు? మహాసమాజానికి వెళ్ళి అక్కడెక్కడికి వెళ్ళి నీ గురించి నేను ప్రకటిస్తానయ్యా అన్నాడు. ఎప్పటిదాకా? ఎప్పటిదాకా? తల నెరిసి వృద్ధుడనయ్యండి దాకా. నేను తల నెరిసి వృద్ధుడని నాకు పని, ఆ పని నేను చేస్తూనే ఉంటానన్నాడు. ముసలివాడైపోయేదాకా. బా, ఎంత గొప్ప ఆలోచన అండి దావీదు గారికి. నీకు నాకు ఉండాలండి ఆలోచన, మనకు కూడా ఉండాలండి. మనం కూడా ఆలోచన కలిగి ఉందాం. దావీదు లాంటి మంచి ఆలోచన కలిగి ఎప్పుడైనా నువ్వు ప్రార్థన చేసావు, అయ్యా అయ్యా నీ గురించి నేను చెప్తానయ్యా, నీ ప్రేమ సువార్త నేను ప్రకటిస్తానయ్యా. అందుకే మన క్రీస్తు విషయంలో కూడా లిల్లమ్మ గారు ఒక మాట చెప్పారు జోవాయి గారి గురించి. వ్యాధి వచ్చి మంచంలో ఉన్నప్పుడు, పరిస్థితులు బాగాలేనప్పుడు జోగారు ప్రార్థన చేశాడట. నీ సువార్త చెప్పకుండా నన్ను ఎందుకు ఆపేవయ్యా అని ఏడ్చాడట. నాకు ఆరోగ్యమే ఎనడ ఎడవలా, బాధపడలా, నన్ను రక్షించు, నన్ను కాపాడని అడగలా, నీ సువార్త నేను ప్రకటించకుండా నన్ను ఎందుకు ఆపేసావయ్యా అని అడిగాడంట ప్రభుని. ఎంత మంచి మాట చూడండి. ఎందుకని సువార్త, యేసు ప్రభువును గూర్చిన వార్త, రక్షణ సువార్త, పాప క్షమాపణ వార్త ప్రజలందరికీ కలగబోయే మహా సంతోషకరమైన సువార్త యేసుక్రీస్తు వార్త.
నన్ను ఎందుకు ఆపేసావయ్యా అన్నాడట. నిజమే ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా అలాగే ప్రార్థన చేద్దాం. దైవజనులు వలె దేవుడు తప్పక మనకు ఆశిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు. ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని మనం వెతుకుతాం, ప్రకటన చేద్దాం. ప్రపంచ వినాశనం దగ్గరికి వచ్చింది, పరిస్థితులు బాగాలేదు. భారతదేశానికి ముప్పు పొంచి ఉంది. ప్రపంచ దేశాలు ఎద్దనుకుంటున్నాం కానీ మన దేశానికి కూడా ముప్పు వచ్చేసింది. త్వరలో ఇది బయలుపరచబడిపోతూ ఉంది. మత కల్లోలాలు లేకపోతున్నాయి. ప్రభు అక్కడ తినాలి కదా. మత కల్లోలు ఇంకా ఎక్కువ విజృంభిస్తే క్రైస్తవులకు వచ్చే శ్రమలు ఎవరి సీసలో లసలో బయటపడే రోజులు కూడా త్వరలో రాబోతూ ఉన్నాయి. మనం మట్టుకు జాగ్రత్తగా ఉందాం. ఈ ఊపిరి ఉన్నంతకాలం మరణించే వరకు ప్రభు గురించి మనం మాట్లాడుతూనే ఉందాం. అందుకే బైబిల్లో ఉంది, ప్రకటన గ్రంథంలో ఒక మంచి మాట ఉంది. ప్రకటన చూడనా, 19వ అధ్యాయము 10వ వచనంలో ఆఖరి లైన్ చదువుకుందాం.
దేవునికి నమస్కారం
దేవునికి నమస్కారం చేయుటకై యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారమని నాతో చెప్పెను.
యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచనాసారమైన ప్రవచనాసారం నాతో చెప్పెను.
చూసారా, యేసును గూర్చిన సాక్ష్యం చెప్పే మన సహోదరులు, మన సహోదరులు ఎంతోమంది ఉన్నారు. మనము కూడా యేసును గూర్చి సాక్ష్యం చెప్పటం అనేది ప్రవచించటం అనమాట. యేసు ప్రభు గురించి నువ్వు సాక్ష్యం చెప్తే ఏం చేస్తున్నావు? ప్రవచిస్తున్నావు. ప్రవచించినప్పుడు యెహెజ్కేలు ప్రవచించాడు, ఏం జరిగింది? ఎండిపోయిన ఎముకలు బ్రతికాయి. దేవుని మాటలు ప్రకటించేటప్పుడు చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారు. అంటే మనం బ్రతికించే వారం అనమాట. అబ్బా, ఎంత గొప్ప భాగ్యం ఇది. మనకు కూడా ఆ భాగ్యం దేవుడిచ్చాడు. దాన్ని మన జీవితంలో పోగొట్టుకోవద్దు. అవసరమైతే మనల్ని మనం ఖర్చు అయిపోదాం. మంచి తరుణాలు దేవుడు మనకిచ్చాడు. అందుకే యేసును గూర్చి ఎవరైతే సాక్ష్యం చెబుతారో అది ప్రవచనాచారం, అనేకులను బ్రతికిస్తుంది. సమరయ స్త్రీ ఉంది, ప్రభు గురించి సాక్ష్యం చెప్పింది. సమరయ ప్రజల్ని యేసు వైపు తిప్పేసింది. యేసును గురించి సాక్ష్యం చెప్పటమే ప్రవచించటం. ప్రవచించటం అంటే ప్రవచిస్తే చాలు అనేకులు బ్రతుకుతారు అంతే. వాళ్ళలో ఒక జీవం వచ్చేస్తుంది. జీవం వచ్చేస్తుంది. నలుదిక్కుల నుంచి వచ్చేసిందంటే జీవం వచ్చేసి లెక్కలేనంత ప్రజలను, మనుషులను బ్రతికించేసిందంటే. ఇశ్రాయేలు ప్రజలు బ్రతికారంట చచ్చిపోయిన అందరూ. ఎంత మంచి మాట. కాబట్టి అందుకే దావీదు అంటాడు, అయ్యా వచ్చు తరము వరకు, వచ్చే తరానికి పుట్టబోయే వారందరికీ నీ శౌర్యమును గుర్చి నీ బలమును గుర్చి నేను తెలియజెప్తాను. నేను తల నెరిసి వృద్ధుడినై ఉండే వరకు నీవు నన్ను విడిచిపెట్టొద్దయ్యా అన్నాడు. ఎంత మంచి ప్రార్థన చేశాడండి. ప్రియులారా, ఇలాగ మనం ప్రార్థన చేయగలిగితే మన దేవుడు మనల్ని ఎందుకు వదిలిపెడతాడండి? మంచి ప్రార్థన చేశాడు. మనం కూడా అలాగ ప్రార్థన చేద్దామా? దేవుడు మనల్ని విడిచిపెట్టడు. తన కోసం నిర్మించి పుట్టించిన వారు ఎవరిని కూడా విడిచిపెట్టడు. ఆయన పని చేస్తే ఆయన పని చేయాలి. సోమవారంలాగా మనం కూర్చోకూడదు, సైలెంట్గా మనం ఉండకూడదు. ఎవరి కొరకు దేవుని గురించి చెబుతూనే ఉండాలి, దేవుని గురించి మాట్లాడుతూనే ఉండాలి, దినదినం ఎవరి గురించి చెబుతూనే ఉండాలి, ప్రవశిస్తూనే ఉండాలి. ఏదో ఒక రోజున ఆ మాట వాళ్ళ హృదయంలో పనిచేస్తుంది. తప్పకుండా వాళ్ళ జీవితాలు బాగు చేస్తాయి. వాళ్ళు మారు మనసు పొందుతారు, వాళ్ళు ప్రభువులోకి వస్తారు. ఇదే కదా ప్రభు మనకు అప్పగించిన బాధ్యత. ఇదే కదా యేసుక్రీస్తు వారికి కన్న తండ్రి అప్పగించిన బాధ్యత. ఇదే కదా అపొస్తలులకు అప్పగించిన బాధ్యత. అపొస్తలులకు ప్రభువారు అప్పగించిన బాధ్యత. నీ గురించి నా గురించి తన పుస్తకంలో రాసుకున్నాడు దేవుడు. దాన్ని నెరవేర్చడానికి మనం పుట్టామని యేసుక్రీస్తు వారు ఆ మాట చెప్పారు. దావీదు గారు కూడా ఆ మాటే చెప్పారు. మనం కూడా ఎందుకు చెప్పకూడదు? నా తల్లి గర్భంలో నన్ను పుట్టించిన వాడవు నీవే, పిండమున ఉండగా నీ కన్నులు నన్ను చూసేయి. దేవా, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా ఆశ్చర్యము భయమే పడుతుంది నాకు అన్నాడు 139 కీర్తనలో. నాకు భయం వేస్తుంది, ఆశ్చర్యం వేస్తుంది అన్నాడు. కాబట్టి నియమించబడిన దినముల్లో ఒక్కటైనా కాకమునిపే నీ గ్రంథములో నా దినములన్నీ లిఖితమైపోయాయి అన్నాడు 139 కీర్తనలో. తెలుసా? నియమించబడిన దినములు ఒక్కటైనా కాకముందే అంట తన గ్రంథములోనంట దేవుడు అన్నిటిని ఏం చేశాడు? రాసేసుకున్నాడు. ఇంతకాలం ఈ భూమి మీద ఉంటావు, ఇన్ని సంవత్సరాలు నా పని చేస్తావు, ఇంతకాలం ఈ భూమి మీద ఉంటావు, నా కుమారుడా నా కుమార్తె అంట దేవుడంట తన పుస్తకంలో ముందుగానే రాసేసుకున్నాడు. ఎవరు శాపాలు పెట్టినా, ఎవరు చావరా అన్నా, నువ్వు చావు అన్నా నువ్వు చావు, నీ లెక్కంతా ఎక్కడుంది? దేవుని పుస్తకంలోనే ఉంది. నీ దినాలన్నీ ఆయన రాసి పెట్టాడు. తెలుసా? నీ జీవితకాలం అంతా ఆయన ఎంతకాలం ఉండాలో అంత రాసేసాడు. ఎవరేమన్నా సరే నీకేం జరగదు. ఎన్ని ప్రమాదాలు వచ్చినా నువ్వు తప్పించుకుని వచ్చేస్తావు, ఎందుకంటే అక్కడ ఉన్నది నీకు రాసేసాడు ఆయన పుస్తకములు ఎన్ని దినాలని. కాబట్టి అందుకే దావీదు అన్నాడు, ఇన్ని దినాలు నువ్వు రాసేసావు కదయ్యా, కాబట్టి నేను వృద్ధుడినై ఉండే వరకు నన్ను వదిలిపెట్టొద్దు అన్నాడు. కాబట్టి ఈ ప్రార్థనకు మనం కూడా చేద్దామా? ప్రభువా, నన్ను విడిచిపెట్టొద్దు, నేను నీ కొరకు బతుకుతాను ప్రభువా, ఆవశిస్తే ఇంకా నీ సేవ చేస్తాను, నా గురించి నువ్వు రాసావు కదా, నీ సువార్త ప్రకటిస్తాను.
ప్రకటిస్తాను. శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా, శ్రమలు వచ్చినా ఇంకో సంగతి చెబుతాను, సేవ అంటే చావుతో సమానం. సేవ అంటే సావుతో సమానం. చచ్చిపోవాలి, చచ్చిపోవాలి. చచ్చితేనే సేవ చేయగలం, చచ్చిపోతేనే సేవ చేయగలం. గోధుమ గింజ భూమిలో పడి చస్తేనే అది ఫలిస్తుంది, చావకపోతే అది ఒంటిగానే ఉంటుంది. లోకరీతిగా మనం చనిపోవాలి, లోక ప్రేమల రీతిగా మనం చనిపోవాలి. దైవరీతిగా దేవుడు మనం బ్రతికిస్తాడు, అనేకులను మనం బ్రతికిస్తాం. లోకములో మనం చచ్చిపోతేనే. అందుకే పౌలు అన్నాడు, మాలో మరణమును మీలో జీవమును ప్రజ్వరిల్లుతుంది. మేము మరణించటం వల్ల మీకు జీవాన్ని ఇస్తున్నాం అన్నాడు. అదనమాట. మాలో మరణం మీలో జీవం అన్నాడు, మీకు జీవాన్ని పుట్టిస్తున్నాడు. కాబట్టి మనం మరణించటం వల్ల లోకానికి జీవించేవారిగా, ప్రజలను బ్రతికించేవారిగా మనం ఉందాం. కాబట్టి ఈ రాత్రి ఉన్న మాటలు ప్రభు మన నికృలో దీవించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. దావీదు ఎలాగ ప్రార్థన చేశాడో మనం కూడా అలాగ ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని పుట్టించాడు. ఆయన పుట్టు వెనక పరమార్థం, మన పుట్టుక వెనక ఆయన పరమార్థం ఏంటో మనం తెలుసుకుని, ఆయన పుట్టుక వెనకాల పరమార్థం ఏంటో తర్వాత తెలుసుకుందాం. మన పుట్టుక వెనకాల పరమార్థం ఏంటో, ఆయన పుట్టుక వెనకాల పరమార్థం ఏంటో మనం తెలుసుకుంటున్నాం. కాబట్టి అది తెలుసుకుని మనం ఈ భూమి మీద దావీదు వలె మనం తెలుసుకుని ఈ చిన్న ప్రార్థన చేద్దాం. ప్రభువా, తల నెరిసి వృద్ధుడు నిండే వరకు నన్ను వదిలిపెట్టొద్దయ్యా, నీ బాహుబలమును గురించి నీ శౌర్యమును గురించి నేనే తెలియచెబుతానయ్యా అన్నాడు. నేను ఊరకే ఉండలేనన్నాడు. రక్షించబడిన వ్యక్తి ఊరకే ఉండలేడు, ఎవరికైనా చెబుతూనే ఉంటాడు. అది ఛార్జ్ అయిపోతూనే ఉండాలి, మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటారు, అప్పుడు బ్యాటరీ పనిచేస్తూ ఉంటుంది. ఛార్జింగ్ పెట్టుకుని అలా ఉంటే దిగిపోతుంది, కొన్ని రోజులకి చెడిపోతుంది. రక్షించబడిన మనం సైలెంట్ కూడదు, నలుగురికి దేవుని గురించి చెప్తూ ఉండాలి. మరలా ప్రార్థనలో మనం సిద్ధపడుతూ ఉండాలి. ఇదే ఒక క్రైస్తవుడిగా మనం చేయవలసిన పని. ప్రభు రాకడ వస్తున్నాడు, కొద్దిమందినైనా ప్రభు కొరకు మనం సంపాదించుకుందాం. ఈ చిన్న సంఘం కొరకు, దైవజనుల కొరకు, సహవాసం కొరకు, మన కుటుంబాల కొరకు, ఈ చుట్టుపల్లిలో చేర్చే పరిచర్య కొరకు ప్రార్థన చేద్దాం. లోకమంతా పండగ చేసుకుంటూ ప్రతిరోజు కూడా క్రిస్మస్ దినాలని తలంచుకుంటున్నారు. ప్రభు యొక్క పుట్టుక పరమార్థం ఏంటో తెలియట్లేదు జనాలకి. మనం నలుగురికి చెప్పాలి, దైవ సేవకులు కూడా రావాలి, చిన్న మీటింగ్ కూడా మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రభు చిత్తమైతే ఈ డిసెంబర్ మాసంలోనే దేవుడు తన కార్యాలు మనం చూడాలి. దాని విషయం కూడా ప్రార్థన చేద్దాం.
7 సంవత్సరాలు దేవుడితో కాపాడి 8వ సంవత్సరాలను తీసుకొచ్చినాడు విశాల్ని. మరి జాన్ గారే ఎత్తుకుని ఆ బిడ్డకు పేరు పెట్టారు బెలగార్డెన్లో. దేవుడు ఆ బిడ్డను దీవించినట్లుగా, వాళ్ళ తల్లిదండ్రులు కూడా మారు మనసు పొందినట్లుగా, తన తండ్రిని మారినట్టుగా ఆ బిడ్డను దీవించినట్లుగా కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధమైన ప్రభు యేసుక్రీస్తు పాదములకు స్తోత్రములు. ఈ రాత్రి కాలం మమ్మల్ని అందరినీ సన్నిధిలో చేర్చి పాటలు పాటలు నడిపించినాము. సమక్షంలో ప్రార్థన ద్వారా ఇప్పుడు మాతో మాట్లాడి హెచ్చరించిన మాటలు బట్టి స్తోత్రములు తండ్రి. దాన్ని విని ప్రార్థన.